హాయ్, నేను మీ vishwamoneybalaji మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. కష్టాల్లో బాధలో ఉన్నవాళ్ళు, సంబంధ బాంధవ్యం, పెళ్ళి 30-40 సంవత్సరాలైనా పెళ్ళి కాని వాళ్ళు, వయసు ముదిరిపోతుంది కానీ వయసు అయిపోతుంది కానీ సరైన సంబంధాలు రావట్లేదు అనుకున్న వాళ్ళు, డబ్బు లేక ఇబ్బంది పడేవాళ్ళు, సరైన జాబు లేక బాధపడేవారు, సొంత ఇంటి కల అలానే ఉండిపోతుంది అనుకున్న వాళ్ళు, మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం, అప్పులు బాధలు పడుతున్న, అప్పుతో బాధలు పడుతున్న వాళ్ళు, ఇవ్వాల్సిన డబ్బులు రావాల్సిన డబ్బులు సరైన ఈఎంఐ కట్టలేకపోతున్న వాళ్ళు, బ్యాంకులో తాకట్టులు పెట్టిన బంగారాన్ని విడిపించుకోవడానికి మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ నా దగ్గర అంటే మన దగ్గర అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. హ్యాపీగా ఆనందంగా రావచ్చు. బిజినెస్ స్కిల్ కానీ 100 రూపాయలతో 1000 రూపాయలు ఎలా సంపాదించాలి, 1000తో 1,00,000 ఎట్లా సంపాదించాలి, 1,00,000తో కోటి రూపాయల బిజినెస్ ఎలా చేయాలి అనేది అద్భుతమైన బిజినెస్ స్కిల్ ఉంటుంది. మీకు డబ్బుతో, విశ్వంతో, నేచర్తో కనెక్ట్ చేస్తాను. మీకు ఎంతగా అప్పు అయితే, మీకు ఎంతగా డబ్బు ఎక్కువ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నా వాళ్ళకే ఈ అవకాశం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు టెన్షన్, భయం పట్టుకుంది, సరిగా నిద్ర లేదు, మీరు తినాలంటే తిండి సరిగా తినలేకపోతున్నారు, టెన్షన్, మైండ్ అంటే స్టక్ అయిపోతుంది, మానసికంగా కుంగిపోతున్నారు. ఇంత సిచ్యువేషన్ క్రిటికల్మైన సిచ్యువేషన్ మీకు వచ్చింది అంటే ఆ విశ్వం పంపించిన దూతలే వాళ్ళు. బాగా అర్థం చేసుకోండి. మీ